హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. అయితే నాకు ఒక హెల్ప్ చేయండి ప్లీజ్. మీకు ఎవరికైనా తెలిస్తే టిప్స్ చెప్పండి. మనీ ప్లాంట్లో వాటర్ పోసి పెట్టాను, లీవ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ వాటర్ మొత్తం చేంజ్ చేయాలా, హాఫ్ చేంజ్ చేసి యాడ్ చేయాలా, నాకేం తెలియట్లేదు. యాడ్ వాటర్ పోసి కూడా టెన్ డేస్ పైన అయిపోతుంది. అప్పుడు షార్ట్ షేర్ చేశాను కదా, సో అది నాకు చేంజ్ చేయడానికి మీరైతే టిప్స్ చెప్తారు కదా మంచిగా, నాకు చాలా యూజ్ అవుతుంది, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంక ఈరోజు హవి సెవెన్ ఓ క్లాక్ అట్లా లేచాడు. ఇంకా నేనేమో పూజ అది కంప్లీట్ చేసుకున్నా మంచిగా. ఇంక ఇక్కడ మకానా కూడా రోస్ట్ చేసేసుకుంటున్నాను. పెసరపప్పు కడిగి పక్కన పెట్టుకున్నా, బియ్యం కూడా కడిగేసి పెట్టుకున్నాను. మకానా చాలా రోజుల నుండి అవి తినట్లేదు. మొన్న ఒక రోజు వేపిస్తే తిన్నాడు ఇష్టంగానే. అందుకని ఊరికే ఓ ఎక్కువ వేపకుండా కొంచెమే వేపుతున్నా, ఒక టూ డేస్కి సరిపోయేలాగా. సో అప్పుడు వాళ్ళకి తినడానికి కూడా క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. ఒకేసారి ఎక్కువ వేపేసుకుంటే మెత్తగా అయిపోయి కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదేమో అనిపిస్తుంది. మకానా తినడం వల్ల చాలా మంచిది. మనం మార్నింగ్ లెగవగానే పిల్లలకి ఇలాంటి ఏమన్నా హెల్తీ స్నాక్స్ ఇస్తే వాళ్ళ డే అనేది కూడా మంచిగా స్టార్ట్ అయిద్ది. నేను ఇవి నేతిలో వేపేసుకుని ఉప్పు అయితే జల్లేసుకుంటాను. అయితే చూసారు కదా, ఈ స్టీల్ కడాయితో వచ్చిన తలకాయ నొప్పి, అది ఊరికి ఊరికి మాడిపోతుంది. త్రిబుల్ లేయర్ తీసుకోమని చెప్పారు. ఈ మంత్ ఆల్రెడీ మాకు కొంచెం బడ్జెట్ ఎక్కువైపోయింది. నెక్స్ట్ మంత్లో తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా హవిని ఉయ్యాల్లో వేసి ఇక్కడ నేను పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఉయ్యాల్లో కదులుతూ ఉన్నాడు, ఏంట్రా బాబు మళ్ళీ పడిపోతాడని అటు చూసుకుంటా ఇక్కడైతే నేను ఫ్రూట్స్ కట్ చేసేసుకుంటున్నాను. లెగవగానే మనమంట పిల్లలకి ఫ్రూట్స్ కానీ ఇట్లాగా హెల్తీ స్నాక్స్ ఏమైనా ఇవ్వాలంటే డైరెక్ట్గా టిఫినే పెట్టేయాలని రూల్ ఏం లేదు. నిదానంగా వాళ్ళు కూడా అన్నీ తినడానికి ఇష్టపడతారు. అవి కొంచెం కొంచెం ఫ్రూట్స్ తింటున్నాడు. బట్ ఈరోజు నేను ఇంత కష్టపడి వచ్చాను కదా, ఒక గుప్పెడు అంటే గుప్పెడు పప్పులు కూడా తినలేదు, మిగిలినవి అన్నీ కూడా నేను తిన్నాను. అయితే మీలో ఎంతమంది వెయిట్ లాస్ డ్రింక్ చేసుకొని ట్రై చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే తాగుతున్నాను. మీకు నా ఫేస్లో కానీ డిఫరెన్స్ తెలుస్తుందా? నేను వెయిట్ లాస్ అయితే అవుతున్నాను. నా ఫేస్ బాగా సన్నగా అయిపోయింది, నాకు కూడా తెలుస్తుంది ఇప్పుడైతే. సో రిజల్ట్స్ అయితే బాగున్నాయి. మీకు రిజల్ట్స్ కూడా ఒక టెన్ డేస్లోనే మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను స్టార్ట్ చేసి కూడా ఒక ఫైవ్ డేస్ అట్లా అవుతుంది కదా, ఇంకో టెన్ డేస్ అంటే ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కాబట్టి రిజల్ట్స్ కూడా మీకు గ్యారంటీగా చూపిస్తాను. ఇంకెంతలో భావి నిద్ర లెగవనే లేచాడు.
ఏమనాలి చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏమనాలి చెప్పు, ఏమనాలి, నేనేమనాలి చెప్పు, చెప్పు నానా.
Ada
ఉయ్యా వాయి అనాలా? ఏమనాలి ఇంకా?
Y
ఇంకేమనాలి?
Ada
అద్దా,
Make
మేక,
Dak Ba
తాక, బాక.
Dak
ఏం భాషే, ఏం భాష అది?
Nak Nak.
సరే Okay. బొజ్జుంటావు ఉయ్యాలు ఊపితే? చేసుకుంటున్నావా? ఆ మూత పెట్టమ్మా, పేస్ట్కి మూత పెట్టు. పట్టుకుంటా మూత పెడతావా?
అయితే పిల్లలు మనం ఏం పెట్టినా తినేలాగా మనమైతే వాళ్ళని ప్రిపేర్ చేసుకోవాలి. అంతేగాని మా అబ్బాయి అది తినడు ఇది తినడు అనేది తీసేసి మళ్ళా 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 ఇస్తూ ఉండాలి.
దువ్వు మళ్ళా దువ్వు.
చిన్నప్పుడు
ఓకే.
ఉమ్. ఓకే, ఉమ్, ఆగు, వస్తున్నాను ఆగు.
ఏమైంది?
ఉమ్.
ఇంకా ఈరోజు టిఫిన్కి వేయలేదు మా వారు, అవి టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. సరే అని చిప్స్ ప్యాకెట్లు చాలానే ఉన్నాయి, అసలు ఏమేమి ఉన్నాయి, ఎక్స్పైరీ అయినాయా లేదా అని చెప్పి అన్నీ చూస్తూ ఉన్నాను. డీమార్ట్లో తీసుకొచ్చినాయి ఇంకా అవన్నీ కూడా వేపేస్తున్నాను, ఎందుకంటే మా వారికి బాక్స్లో కూడా కావాలి కదా, ఇంకా అలానే ఉండిపోతున్నాయి కదా అని చెప్పేసి అయితే వేపేసుకుంటున్నాను. అయితే ఇంకా పక్కన అవి కూడా నీళ్ళు పెట్టేశాను. నేనేం చెప్తున్నానంటే పిల్లలు తినరు అనేది అయితే ఏముండదండి, వాళ్ళు అన్నీ తింటారు, మనమే ఏం పెట్టకుండా వదిలేస్తాం వాళ్ళని. చిన్నప్పుడు నేను పెరుగన్నం తినేదాన్ని కాదు అసలు. మా అమ్మ వాళ్ళు చాలా రకాలుగా ట్రై చేశారంట, నాకు తెలీదు. తర్వాత వాళ్ళు వదిలేశారు, ఎందుకంటే నేను వామిటింగ్స్ చేసుకోవడం తినలేదు అని చెప్పి. ఇప్పటికీ నేను తిననండి. ఇంకా మా అమ్మ వాళ్ళు ట్రై చేసినా కూడా వాళ్ళ వల్ల అవ్వలేదు. తర్వాత మా పిన్ని వాళ్ళు కూడా ట్రై చేశారు, బట్ నాకు ఎందుకో అది నచ్చదు, అంతే. ఇంకా అలాగ నేను వదిలేశాను. కానీ మా అబ్బాయికి అయితే అన్నీ తినిపించాలి, నేను నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏమీ మా అబ్బాయి ఫేస్ చేయకూడదు అనుకుంటాను. పిల్లలు అన్నీ తింటారండి, వాళ్ళకి ఏమి టేస్ట్లు తెలీదు. మనమే ఒకటికి పదిసార్లు ఇరవై సార్లు అయినా ప్రయత్నించాలి. కొన్ని కొన్నిసార్లు కొన్ని ఇష్టంగా తినే కూడా మానేస్తారు, కానీ తర్వాత మళ్ళీ వాళ్ళు తినడానికి ట్రై చేస్తారు. ఒక విషయం ఏంటంటే పిల్లలు లావు అవ్వాలి అనే కాన్సెప్ట్ అయితే అసలు తీసేయండి. పిల్లలు లావు అవ్వడం అనేది జీన్స్లో ఉంటుందండి. మనం ఎంత ఫుడ్ పెట్టినా సరే వాళ్ళు హెల్తీగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు, మంచిగా తింటున్నారు, మంచిగా ఆడుకుంటున్నారు అని ఉంటే, అంతా బాగానే ఉంటే అసలు మనం ఆలోచించాల్సిన పని లేదు. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఈ భూప్రపంచం మీద ఎన్నో జీవరాశులు ఉన్నాయి, ఒక్క జీవరాశి కూడా కడుపు మార్చుకోదు. అలాగే మన మనుషులం కూడా వాళ్ళకి ఎంత కావాలో అంతే తింటాము. మనం ఎక్కువ ఎక్కువ పెట్టేసి వాళ్ళని లావు చేసేయాలి అంటే వాళ్ళు తినలేరు. వాళ్ళ కడుపుకి ఎంతైతే పట్టిద్దో అంత మాత్రమే వాళ్ళు తింటారు. ఓ ప్రపంచం కోసం వాళ్ళు వచ్చేసి ఇలా అన్నారు, వీళ్ళు వచ్చేసి ఇలా అన్నారు, వాళ్ళ పిల్లలు లావుగున్నారు, వీళ్ళ పిల్లలు లావుగున్నారు అనేసి మనం మైండ్లో పెట్టేసుకొని మన పిల్లలు కూడా లావైపోవాలి, మన పిల్లలు తెల్లగా అయిపోవాలి, మన పిల్లలు బొద్దుగా ఉండాలి, అందంగా ఉండాలి, క్యూట్గా ఉండాలి అనేది తీసేయండి. మన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే అందంగా ఉన్నారు. సన్నగా ఉన్నా, బక్కగా ఉన్నా, నల్లగా ఉన్నా, ఎట్లున్నా సరే మన పిల్లలు కాకి పిల్ల కాకికి ముద్దండి. ఒకళ్ళు ఎవరో వచ్చి అన్నారని వాళ్ళ మాటలు తీసుకొని బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏం పని పాట లేదు అనే వాళ్ళకి, వాళ్ళకి తిన్నదేం అరక్క అలా చేస్తారనమాట. అంతే గుర్తుపెట్టుకోండి. ఇదే అనుకోండి, ఎవరైనా వచ్చి ఏదైనా అన్నప్పుడు వాళ్ళకి ఏం పని పాట లేదు అందుకే ఇలా అంటున్నారని మైండ్లో పెట్టుకోండి. సో అప్పుడు వాళ్ళ వాళ్ళ గురించి మీరు ఆలోచించడం మానేస్తారు. వాళ్ళకేం తెలుసండి మనం పడే బాధలు, పైగా మనకేం బాధ ఉండదండి, వాళ్ళు వచ్చి పెడతారనమాట మనకు బాధలు. ఈ ప్రపంచానికి ఏంటో ఈ జనాలకి ఏంటో బాధ నాకు అర్థం కాదు. మనము మన కోసం బతకడం మానేసాము ఎప్పుడో, ఈ ప్రపంచం కోసం బతకడమే స్టార్ట్ చేసాము. ఎప్పుడైనా చూడండి, మనం ఏం చేయాలన్నా కూడా ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో ఏదో చేస్తారు, మన వాళ్ళు మనల్ని ఏదో బ్యాడ్గా అనుకుంటారని చెప్పి చాలా వరకు మనం ఏమీ చేయకుండా ఆగిపోతాము. ఇప్పుడు యూట్యూబే ఉందండి, నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను. బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఏదో ఒక రకంగా చూసినా సరే, ఓ నేను యూట్యూబ్ వీడియోస్ చూ చేస్తున్నానని ఇలా చూస్తున్నారా లేకపోతే ఏంటా అని ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇప్పటికి కూడా నేను ఎవరికైనా చెప్పాలంటే సిగ్గుపడతానమాట. ఎందుకు వాళ్ళు ఏమన్నా నన్ను చే ఏమన్నా చేస్తారా అంటే కాదు, ఏమో వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, బ్యాడ్గా అనుకుంటారని భయము.
బాగుందా?
కానీ నేను ఏ తప్పు చేయట్లేదు, నేను ఏ దొంగతనం చేయట్లేదు, లేకపోతే ఏ తప్పు పని చేయట్లేదు, నేను ఎందుకు భయపడాలి? నేను ఏ తప్పు చేయట్లా. నా జీవితంలో ఏదైతే జరుగుతుందో దాని ద్వారా నేను యూట్యూబ్లో కొంచెం ఫేమ్ సంపాదించుకొని డబ్బులు సంపాదించాలని మాత్రమే నేను ఇదంతా చేస్తున్నా. దీనిలో తప్పేముంది? తప్పు లేదు కదా. సో దీని గురించి ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా ఎలా ఉండిద్దంటే, మనం చేసే వీడియోల వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉండదండి. ఎవరో వచ్చి ఈ వీడియోలో ఇది ఉంది, ఈ వీడియోలో అలా ఉంది, లేకపోతే అది ఉంది ఇది ఉందని వాళ్ళకి చెప్పారనుకోండి, అది వాళ్ళకి తప్పుగా ఫీల్ అయ్యి వాళ్ళు దాని గురించి మనకు ఆర్గ్యుమెంట్ జరుగుతాయి. ఇక్కడ కూడా చూసారు కదా, మన నేను పెట్టిన దాని గురించో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు పెట్టిన దాని గురించో కాదు ఇబ్బంది, ఎవరో వచ్చి చెప్పడం వల్ల వచ్చేది ఇబ్బంది అనమాట. అది ఫ్రెండ్స్ అవనండి, ఫ్యామిలీ అవనండి, ఆఫీస్ కొలీగ్స్ అవనండి, ఎవరైనా కానివ్వండి, ఇది ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఫేస్ చేసే ఇష్యూ అండి. సో అది ఎవరో కోసం మనం బతకూడదు, మన కోసం మనం బతకడం నేర్చుకున్న రోజు మనం అన్నిటిని వదిలేసి హ్యాపీగా ఉండగలుగుతాం. అంతేగాని ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో మనకి కష్టం వచ్చి మనం బాధల్లో ఉన్నప్పుడు మనకు ఒక్క రూపాయి కూడా పెట్టమనండి, ఒక్క రూపాయి కాదు కదా, కనీసం మనం ఉన్నామా చచ్చామా అని కూడా వచ్చి చూడరు. అదండి మనుషుల మనస్తత్వం, అంతే కదా. సో వాళ్ళ కోసం మనం ఎందుకు బతకాలి? మన కోసం మనం బతకాలి, మన జీవితం బాగుపడడానికి మనం బతకాలి, అది ఎవరైనా సరే, ఓకేనా? అది మీరు గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు లావైపోవాలి, మా అబ్బాయి తినట్లేదు, లేకపోతే మా అబ్బాయి ఇది చేయట్లేదు, మీ అబ్బాయికి హెల్త్ ప్రాబ్లం అయితే వెళ్ళి డాక్టర్తో కన్సల్ట్ అవ్వండి. అంతేగాని ఎవరో ఏదో అన్నారు మా అబ్బాయి లావైపోవాలని చెప్పేసి వాళ్ళని ఫోర్స్ చేసి నరకం చూపించొద్దు పిల్లలకు కానీ, మీకు మీరు కూడా ఈ కష్టాలు పడద్దు, అంతే, ఓకేనా? ఇంకా అవి కూడా చాలా రోజులు సరిగా అన్నం తినేవాడు కాదు, కనీసం వాటర్ తాగేవాడు కాదు. నేను చాలా ఫేస్ చేసే వచ్చాను. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళే ఆటోమేటిక్గా తినడం స్టార్ట్ చేస్తారు, వాటర్ తాగడం స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ ఒక వన్ టూ త్రీ ఇయర్స్ అయిపోతే ఏమీ ఉండదు. కాకపోతే ఈ టైంలో మనం ఎంత పేషెన్స్గా ఉన్నామనేదే మ్యాటర్.
సో అలా ఉంటుందన్నమాట. చాలా ఓపికతో చాలా సహనంతో ఉండాలి. చెప్పాను కదా, మనకు కాదు బాధ, ప్రపంచానికి బాధ. ప్రపంచానికి ఏంటో బాధ నాకు అర్థం కాదు. వాళ్ళ పని వాళ్ళు చూసుకోలేరు ఎందుకో మరి. మన ఇంట్లో వ్యవహారాలు, మన ఇంట్లో కథలు కావాలి ఆ మనుషులకి. ఇంకేం చేయలేము అలాంటి వాళ్ళని లైట్ తీసుకోవడం తప్పించి మనం ఏమీ చేయలేము. ఇంకా పనంతా కంప్లీట్ చేసుకొని బాక్స్ కూడా ప్రిపేర్ చేసి మా వారు వెళ్ళిపోయిన తర్వాత మా పక్కింటి జశ్వంత్ వాళ్ళ అమ్మ మిషన్ దగ్గరికి వెళ్దామా, డ్రెస్సెస్ ఉన్నాయి రీస్టిచ్చింగ్ ఇద్దామని అన్నారు. ఈ డ్రెస్సెస్ గుర్తున్నాయా మీకు? నేను మార్చ్లో తీసుకున్నాను, బట్ ఇప్పటికి కూడా నేను రీస్టిచ్చింగ్ చేయించలేదు, ఇంకా అలాగే ఉండిపోయినాయి. తర్వాత నేను డీమార్ట్లో తీసుకున్న లాస్ట్ మంత్లో అవి కూడా అలాగే ఉండిపోయినాయి. మా వారిని ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నాను, అసలు అడుగుతూనే ఉన్నా, అసలు తీసుకొని వెళ్ళట్లేదు, ఇంకా కుదరట్లేదు అనమాట. ఇంకా మిషన్ వాళ్ళు కూడా మాకు అవైలబుల్గా ఎవరు లేరులేండి, దానివల్ల కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ బోటిక్స్ అంటే చాలా కాస్ట్ తీసుకుంటారు, అందుకని బోటిక్స్కి అయితే వెళ్ళలేము, చాలా కాస్ట్ చెప్తారు కదా అని చెప్పి. మొత్తానికి అసలు నా దగ్గర ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి ఏంటి అనేది అయితే కౌంట్ చేసుకుంటున్నా. ఆల్రెడీ అప్పుడు బెడ్రూమ్లో అన్ని ర్యాక్స్ సర్దేటప్పుడు కొత్త డ్రెస్సెస్ అన్నీ కూడా ఇట్లా సంచిలో అయితే పెట్టేసుకున్నాను. ఇది పాత డ్రెస్ అంటే ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వేసుకున్నదే, బట్ కింద స్టిచ్చింగ్ ఊడిపోయింది. ఇది కొత్తదే. ఇంక ఇవన్నీ కూడా కుట్టించాలి. మొత్తం టెన్ డ్రెస్సెస్ దాకా ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా వేసుకోవాలి కదా, ఇంక అట్లా పూజిస్తూ ఉంటే కూడా కుదరదు. ఇది వచ్చేసి ఆది డ్రెస్ కూడా ఉందా లేదా అని చూసుకుంటున్నాను. ఇంకా పనంతా అయిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లాగైతే మిషన్ దగ్గరికి వెళ్తున్నాము. కొంచెం దగ్గరే లేండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లోపు వెళ్ళిపోవచ్చు, చాలా దూరం అయితే కాదు. ఇంకా అన్నీ సర్దేసుకుంటున్నా అందుకని చెప్పి. అయితే రేపు ఫాదర్స్ డే కదా, మీ ఫాదర్స్తో మీకున్న అనుబంధాలని, మెమరీస్ని ఏమన్నా ఉంటే నాతోటి షేర్ చేసుకోండి. నాకు మా ఫాదర్ తోటి చాలా మెమరీస్ ఉన్నాయి. మా డాడీ నేను ఏం అడిగినా కాదు అనరు, ఏం కావాలన్నా ఇస్తారు. ఆయనకి మించే నాకు ఇచ్చారండి అన్నీ కూడాను. ఆయన దగ్గర డబ్బులు లేకపోయినా సరే మేము ఎక్కడా తక్కువ కాకూడదని చాలా బాగా చూసుకునేవాళ్ళు. డ్రెస్సెస్ అయినా, బంగారం అయినా, ఎక్కడికైనా వెళ్ళినా, ఏదైనా చెయ్యాలి అన్నా, ఈవెన్ చెప్పాలి అంటే మేము డిప్లొమా ఫైనల్ ఇయర్లో హాస్టల్లో ఉండేవాళ్ళము. అక్కడ నా బర్త్డే వచ్చింది. నా బర్త్డేకి ఇంటికి వెళ్ళలేదు. ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, ఆ రోజు మా ఫ్రెండ్స్ అందరికి బిర్యానీ పార్టీ ప్లస్ మూవీకి వెళ్ళాము.
టూ థౌజండ్ ఫోర్టీన్లో
మూవీ పవర్ మూవీ వచ్చింది కదా, హన్సిక అండ్ రెజీనా రవితేజ గారిది, ఆ మూవీకి తీసుకెళ్ళాను మా ఫ్రెండ్స్ అందరినీ. మా ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు మేము అక్కడ హాస్టల్లో టెన్ మెంబర్స్ ఉన్నాము, ఆ సెవెన్ మెంబర్స్ మేము ఉన్నాము. మేము అందరము మేము హాస్టల్లో ఉన్నాం కదా, ఇంకా హాస్టల్ వాళ్ళకి కాల్ చేసి బిర్యానీ, చికెన్ బిర్యానీ వండమని చెప్పారు. ఇంకా మూవీకి తీసుకెళ్ళడానికి డబ్బులు వేశారనమాట. ఆ రోజు మా డాడీకి అయిన ఖర్చు చాలానే అయింది. సో అదొక మంచి మెమరీ అండి. సో ఎప్పుడైనా కానీ మా ఫ్రెండ్స్ కూడా ఇప్పటికి కూడా అంటారు, నిన్ను బాగా చూసుకునే వాళ్ళు మీ అమ్మ వాళ్ళు, నీకు ఏమి లోటు లేదు, నిన్ను చాలా బాగా చూసుకునే వాళ్ళని ఇప్పటికీ అనేవాళ్ళు. ఇప్పటికీ అంటారు కూడా. మా ఫ్రెండ్ బోన్ అయితే ఇప్పటికీ అంటది, నీకేంటి దివ్య మంచిగా చూసుకునేవాళ్ళు మీ అమ్మ వాళ్ళు, ఎంత బాగా చూసుకుంటారు అసలు అని చెప్పి. నేను కాలేజీకి కూడా ఎన్ని మంచి మంచి డ్రెస్సులు వేసుకెళ్ళేదాన్ని అంటే చాలా బాగుండేది నా లైఫ్.
నిజం చెప్తున్నా కదా, అంటే బట్టలు జ్యువెలరీ లేకపోతే ఇవి వీటి వల్ల నీకు హ్యాపీనెస్ అంటే అలా కాదండి. ప్రేమ ఆప్యాయత అనేది కూడా చాలా మ్యాటర్ ఉంటుంది. నాకు తెలిసి చాలామంది నాకంటే ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఉండి ఉండొచ్చు, లేదంటే అసలు లీస్ట్ ఉండి ఉండొచ్చు. కానీ నాకు మా అమ్మ నాన్నే కావాలండి, ఎన్ని జన్మలైనా సరే. ఇదే నేను కోరుకుంటా. ఇంకా మేము మిషన్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ స్కూల్లో ఫాదర్స్ డే ఈవెంట్ జరుగుతుంది. ఇంకా జశ్వంత్ వాళ్ళ స్కూల్ అనమాట ఇది, హ్యాపీ కిడ్స్. ఇప్పుడు యూకేజీకి వెళ్ళాడు. వీళ్ళ ఫీజు ఎల్కేజీకి థర్టీ థౌజండ్ అంట. మా చిన్న నా కాలేజ్ టైంలో నేను హైయెస్ట్ ఫీజు కట్టింది థర్టీ ఫైవ్ థౌజండ్. ఇక్కడ ముగ్గులు కలర్స్ భలే క్యూట్గా ఉన్నాయి. ఇంకా జశ్వంత్ వాళ్ళ ఫాదర్ లేదు, అక్కడ ఒక ఫోటో సెషన్ లాగా పెట్టారు, భలే ఉంది.
రావా? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? సరే నేను వెళ్తున్నా, బాయ్ బాయ్ బాయ్. మరి లోనకి రా, రా లోనకి. మంచి కూర్చో, వెనక్కి కూర్చో తల్లి, వెనక్కి కూర్చో.
చూసారా బ్లౌజ్ ఇదేనా? ఒకసారి ఇటు సైడ్ చూడండి. లాస్ట్ టైం వేరే అంటే ఏం చేసిందంటే వేరే సైడ్ కట్ చేసుకు వచ్చేసింది అనమాట. ఇక్కడ వచ్చి నేను కట్ చేశాను అని చెప్పేసింది నా మీద.
ఎక్కడికి వెళ్దామా? బాయ్. ఎవరికి? నాన్నకా?
ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అన్నం తినేసి మంచిగా పడుకున్నాము. ఒక వన్ అవర్ టూ అవర్స్ దాకా పడుకున్నాము. పడుకొని లేచాక ఇంకా అవి బయటకు వచ్చేసాడు. అన్న వాళ్ళు అందరూ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. దానివల్ల గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసాడు అనమాట, చూద్దాము అని చెప్పేసి. ఇంకా కిందకి తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇంకా స్క్విడ్ గేమ్ చూస్తున్నానండి. అదొక పిచ్చి వెర్రిలాగా తయారైంది నాకు చెప్పాలంటే కనుక. త్రీ ఫోర్ డేస్లోనే సిరీసెస్ అన్నీ కంప్లీట్ చేశాను. ఇంకా థర్డ్ సీజన్ కూడా జూన్ ట్వంటీ సెవెంత్న వస్తుందంట. కిందకి వెళ్ళామో లేదో పడపడా వర్షం పడింది. ఇంకా గబగబా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఫుల్ రెయిన్బో కూడా వచ్చింది, భలే క్యూట్గా ఉంది కదా. అవి వాళ్ళు వస్తే చాలు వాళ్ళ దగ్గర మ్యాగ్నెట్స్ ఉన్నాయని ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా నేను డోర్ లాక్ చేసేసి ఇంకా వాళ్ళని రానిలేదు, హవిని వెళ్ళనీలేదు. ఎందుకు ఒకటే ఏడుస్తాడు, నేను ఒక్కదాన్నే ఉంటే సైలెంట్గా ఉంటాడులే అని చెప్పి ఇంకా మేము నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసి ఫ్రెష్ అయిపోయాము. ఈ కబ్బోర్డ్ అంతా పీకి పాక అని పెడుతున్నాడు. నేను ఎంత నీట్గా సర్దుకుంటానో అన్నీ పాడు చేస్తున్నాడు. బట్ ఓకే, ఇంకా పిల్లలంటే అంతే ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏదో ఒక దానిలో ఎంగేజ్ అవ్వాలి. ఇంక ఈ బనీని ఒకటి తీయడం వచ్చేస్తుంది అనమాట. అసలు చూసారు కదా ఎంతలాగా తీసేస్తున్నాడో, అసలు అలాగి పారేస్తాడు. ఇంకా ఈ మధ్య కొంచెం నైట్ టైంలో బుక్స్ చెప్పడం కూడా అప్పుడప్పుడు స్కిప్ చేస్తున్నాను అనమాట. అంటే ఆడుకుంటూ ఉంటున్నాడు, తినేస్తున్నాడు, వెంటనే పడుకుంటున్నాడు అట్లాగా. ఈరోజు సెవెన్ థర్టీ కల్లా పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అందుకని చెప్పి నేను ఇంకా కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ పైనే బుక్స్ కార్డ్స్ అన్నీ చెప్తూ ఉన్నాను. పిల్లలకి మనము ఇవన్నీ చెప్పడం వల్ల మన బ్రెయిన్ పవర్ పెరుగుతుంది, ఎక్కువ మాటలు కూడా తొందరగా వస్తాయి, ఎక్కువ గ్రాస్పింగ్ పవర్ వస్తుంది. వన్ ఒక టూ ఇయర్స్ లోపు పిల్లలకి ఉన్నంత బ్రెయిన్ మళ్ళా తర్వాత ఉండదంట. కావాలంటే నా మాట కాదు, గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. మీకు కుదిరినంత వరకు వాళ్ళతోటి టైం కేటాయించడానికి ప్రయత్నించండి. ఇంకా వర్కింగ్ మామ్స్ అంటే కష్టమే లేండి, బట్ ట్రై చేయండి వీకెండ్స్లో అయినా మీ పిల్లలతో ఎక్కువ ఏమన్నా యాక్టివిటీస్ చేపించడానికి కానీ, కలర్స్ కానీ, లెటర్స్ కానీ, నెంబర్స్ కానీ, ఇట్లా బుక్స్ కానీ ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉండండి. మీషోలో నేను మళ్ళీ కూడా ఇంకొక బుక్ పెట్టాను. అది పిల్లో అండ్ బుక్ టైప్లో వచ్చింది. కాస్ట్ కూడా హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫైవ్ వేలండి, ఎక్కువ కాదు. అది వచ్చిన తర్వాత అది కూడా చూపిస్తుంది. దానిలో నెంబర్స్, మంత్స్, వీక్స్, టేబుల్స్ చాలా చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అవన్నీ ఏంటంటే వాళ్ళు చూస్తా ఎంగేజ్ అవుతారు. ఎక్కువ మనము స్క్రీన్ ఇవ్వకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ కొత్త టీవీ వచ్చిన తర్వాత కొంచెము ఒక హాఫ్ అన్ అవర్ అయినా టీవీ చూస్తున్నాడు రోజుకి. అంటే జే హనుమాన్ ఒకటి, మీను సాంగ్ ఒకటి. అవి ఎందుకు నచ్చుతాయో ఎలా నచ్చుతాయో తెలీదు. ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. నేను ఎక్కువ క్లిప్ ఎక్కువ వీడియోలు ఏం తీయలేదు, అక్కడ క్లిప్లు అక్కడ క్లిప్పులు యాడ్ చేశాను. బట్ చాలా మెమరీస్ అయితే మీతోటి షేర్ చేసుకున్నాను కదా. సో అలా ఉంటుందన్నమాట. చైల్డ్హుడ్ అనేది ఎవ్వరికి కూడా మళ్ళా మళ్ళీ తిరిగి రాని రోజులండి. అప్పుడు మనకు తెలీదు దాని విలువ. అది అయిపోయిన తర్వాత మనకు దాని విలువ తెలిసినా కూడా ఇంకా ఏమీ యూజ్ ఉండదు. మనం రోజు రోజుకి పెద్ద అయిపోతూనే ఉంటాం. అలాగే రెస్పాన్సిబిలిటీస్ కూడా అంతకంటే ఎక్కువ పెరిగిపోతూనే ఉంటాయి. మనం చిన్నగా ఉన్నప్పుడు ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండవు. మంచిగా తినడం, మంచిగా ఆడుకోవడం, చక్కగా స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవడం. కానీ అప్పుడు మనకు అది చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. సో అది మనిషికి ఏదైతే ఉంటుందో అది నచ్చదేమో అనిపిస్తుంది నాకు మనకంటే. కానీ మనం మన జీవితంలో ఉన్న వాటికి చాలా థ్యాంక్ఫుల్గా, గ్రేట్ఫుల్గా ఉండాలి ప్రతి విషయానికి కూడాను. ఎందుకంటే ఇవి లేక కూడా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన తలమైన ఒక షెల్టర్ ఉంది, మనం తినడానికి తిండి ఉంది, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, చక్కని ఫ్యామిలీ ఉంది, మంచిగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. అంతకంటే ఇంకా మనిషికి ఏం కావాలి? అయినా సరే ఇంకా దేనికోసం మనం ఆరాట పడిపోతూ ఉంటాము. ఇంకా మన లైఫ్లో మన చేతుల్లో లేని విషయాల గురించి మనం ఎక్కువగా బాధపడిపోయి మనం ఏమీ చేయలేము. ఏదైనా జరగాలి అంటే టైం రావాలి. టైం వస్తే ఏది ఆగదు. అది అంటారు కదా, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అని చెప్పి. అలాగే ఏదైనా సరే ఒక టైం వచ్చినప్పుడు ఏది ఆగదండి. ప్రతిదానికి కూడా మనము ఎక్కువ బాధపడిపోయి ఎక్కువ ఇదైపోతాము. కానీ మీరు ఒకసారి ఆలోచించండి, మనం బాధపడడం వల్ల ఏదైనా మారిద్దా అంటే ఖచ్చితంగా బాధపడదాం అందరం. బట్ మనం బాధపడడం వల్ల ఇంకా కాంప్లికేట్ అవడం తప్ప, మనకి హెల్త్ ఇష్యూస్ రావడం తప్ప ఏమీ యూజ్ ఉండదు. అందుకని మనం బాధపడడం కంటే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అనేది ఆలోచించడంలోనే చాలా మంచిగా ఉంది. ఇవాళ ఈ వీడియోలో చాలా ఎక్కువ చెప్పేశానా లేకపోతే ఏంటి? సో మీ లై మీ లైఫ్లో జరిగిన ఏమన్నా సిచ్యువేషన్స్ ఉంటే కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. సో లైక్ చేయండి చేయండి అన్న మీరు చేయరు కాబట్టి ఇంక నేను అడగదలుచుకోవట్లేదు. సో మీ ఇష్టం కదా, నేను ఫోర్స్ఫుల్గా అయితే లైక్ చేయించలేను. సో ఇంకా నైట్ మంచిగా చాలాసేపు అయితే బుక్స్ చెప్పాను. బట్ చాలా నిద్ర కూడా తక్కువగా అనిపిస్తుంది నాకు, ఇంకా ఫుల్ టైర్డ్గా అనిపిస్తుంది. మార్నింగ్ ఫుల్ హెడేక్ కూడా వచ్చేసింది. ఇంకా నేను మిషన్ దగ్గరికి వెళ్ళాను కదా, ఆ డ్రెస్సెస్ కూడా నేను ఒక సండే కల్లా ఇవ్వమని అడిగేశాను. ఎందుకు అంటే ఇంకా ఎక్కువ రోజులు లాస్ట్ టైం కూడా తను ఏం చేసిందంటే టెన్ డేస్ ట్వంటీ డేస్ అట్లా ఉంచేసుకుంది. ఆ డ్రెస్సులు అన్నీ చాలా కాస్ట్లీ కాస్ట్లీ డ్రెస్సులు కూడా ఉన్నాయి కదా.
ఎందుకు మిషన్ వాళ్ళ దగ్గర ఉండడం అని చెప్పి. ఇంకా మిషన్ కూడా థర్టీ ఫైవ్ రూపీస్ తీసుకుంటుందంట ఒక్కొక్క డ్రెస్కి. మామూలు ఆవిడే, ఇంకా మామూలు ఆవిడ వాళ్ళు థర్టీ రూపీసే తీసుకుంటున్నారు కదా అంటే సరే థర్టీ రూపీసే ఇవ్వండి అని చెప్పింది. ఏంటోనబ్బా నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి మిషన్ తెచ్చుకొని మనమే కుట్టుకుంటే పోయిద్ది, కనీసం రీస్టిచ్చింగ్లు అయ్యైనా వేసుకుంటే చాలా డబ్బులే మిగిలిపోతాయి. ఇప్పుడు ఈ రీస్టిచ్చింగ్లకే చాలా అయిపోతున్నాయి అనిపిస్తూ ఉండిద్ది. కానీ ఏం చేయలేము. కానీ కుదిరితే పిల్లలు పెద్ద అయిన తర్వాత నేను ఖచ్చితంగా మిషన్ నేర్చుకుంటాను.
రావా? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అప్పుడు నా బట్టలు నేను కుట్టుకున్నా చాలు కదా, ఇంట్లో వాళ్ళు ఏమన్నా కుట్లు వేసుకున్నా చాలు కదా, చాలా డబ్బులు మిగిలిపోతాయి.
సరే నేను వెళ్తున్నా, బాయ్ బాయ్ బాయ్. మరి లోనకి రా, రా లోనకి.
సో అది ఇంకా ఖాళీగా ఉన్నా మనకు కూడా ఏం పని పాట లేకపోయినా పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి కథలు, పిచ్చిగా ఫోన్ చూడడం, ఎందుకు చూస్తామో తెలీదు, అలా స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా. ఏదో ఒక పనిలో ఎంగేజ్ అవుతూ ఉంటే చాలా బాగుంటుంది. మనకి బిజీ బిజీగా ఉండడమే చాలా మంచిది. ఖాళీగా ఉన్న దగ్గర నుండి మన బ్రెయిన్ అస్సలు పనిచేయదు, బ్రెయిన్ పవర్ అనేది తగ్గిపోయిద్ది. బ్రెయిన్కి బాగా పదును పెట్టడం నేర్చుకోండి. దానికి ఏదో ఒక ఆలోచన అంటే బ్రెయిన్ ఎలా షార్ప్గా అవ్వాలి అని దాని గురించి ఆలోచించండి. పిచ్చి పిచ్చి ఆలోచనలు తీసి పక్కన పారేయండి, దానివల్ల అసలు ఉపయోగమే లేదు. సో అదనమాట. ఈ వీడియోలో చాలా ఎక్కువే చెప్పేశాను అనుకుంటా. సో ఎక్కువ చెప్పేస్తే కనుక ఎక్కువ చెప్పేసావు, దయచేసి ఎంతెంత సో చెప్పొద్దన చెప్పేసేయండి, మొహమాటమే లేదు, నేనేం ఫీల్ అవ్వనండి. సో నేను ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి వీడియోస్ చేస్తున్నాను అంటే మీరు కూడా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఏదైనా ఓపెన్గా చెప్పేస్తారు, it's okay. దాన్ని మనం తీసుకోవాలి కదా, దాని గురించి ఫీల్ అయిపోయి బాధపడితే ఏం ఉపయోగం ఉండదు. ఇంకా హవికైతే జా బాబా బాబా బ్లాక్ షిప్పే కావాలంట, ఫ్లాష్ కార్డ్స్ అసలు వద్దంట. ఇక అదే చూసిందే చూస్తాడు, చెప్పింది అడిగిందే అడుగుతాడు. మనం ఎంతో ఓపికతోటి పేషెన్స్ తోటి అయితే పిల్లలకి చెప్పాలి. దాని తర్వాత అయితే పడుకోబెట్టడానికి తీసుకెళ్ళాను. నైన్ థర్టీ నైన్ కల్లా పడుకుని పోయాడు. ఇంకా నేను కూడా నైన్ థర్టీ కల్లా నిద్రపోయాను ఈరోజు. బట్ రేపు మాత్రం పెద్ద ట్విస్టే జరిగింది. అది ఏంటి అనేది రేపటి వీడియోలో చూద్దాము. చాలామంది లెవెన్ ఓ క్లాక్కి నా వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కదా, చాలా thanks అండి మీ అందరికీ కూడాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా నచ్చలేదా లేకపోతే ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you so much for watching. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.